Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఒక విదేశీ మహిళ వచ్చి ఇక్కడ సంస్కృతిని సంప్రదాయాన్ని చూసి ఆవిడ ఏమంటారంటే, Indian civilization is based upon motherhood and our western civilization is based upon wifehood. అంటే భారతీయ సంస్కృతి ఒక స్త్రీలోని తల్లిని గౌరవిస్తుంది, విదేశీ పాశ్చాత్య సంస్కృతి తల్లిలోని భార్యను గౌరవిస్తుంది అని చెప్పి. అంటే మన దేశం ఎందుకు తల్లిని ఇంత గౌరవ స్థానాన్ని ఇచ్చిందంటే, ఆ తల్లిలో ఒక నిస్వార్థత, త్యాగం, క్షమాగుణం, ఓర్పు ఇవన్నీ కూడా సహజ సిద్ధంగా ఈ మాతృత్వంతో పాటు ఒక స్త్రీకి లభిస్తాయి. నైతిక విలువలు, ఆధ్యాత్మిక విలువలు తల్లి పిల్లలకు అందించగలగాలి. తల్లి ద్వారానే పిల్లలకి అవి కలుగుతాయి. దీనికోసం మనం ఫస్ట్ మన తల్లి ఒక మానసిక వికాసం కలగాలి, లేకపోతే పిల్లలకి ఎలా నేర్పించగలదు? రోజు టీవీ ముందు కూర్చుని ఉదయం నుంచి సాయంకాలం వరకు టీవీ ముందు కూర్చుని తల్లులు పిల్ల పిల్లల్ని చూడొద్దు అంటే వాళ్ళు ఎలా వింటారు? ముందు వాళ్ళ సంస్కారం నేర్చుకోవాలి, తరువాతే. అలాగే ఇంట్లో తన పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళని తన గౌరవిస్తే తనతో పాటు పిల్లలు కూడా నేర్చుకుంటారు. అంటే పిల్లల పెంపకంలో ఈ తల్లిదండ్రుల బాధ్యత ఎంత అన్నది మనం ఇక్కడ గుర్తుంచుకోవాలి. ఇటువంటి మాతృత్వం అనేది ఒక బయలాజికల్ క్యారెక్టర్, సంతానానికి జన్మనివ్వడం అన్నది, దాన్ని ప్రేమగా చూడడం అన్నది అది సహజం, అత్యంత సహజమైనటువంటి ప్రకృతిలో అది విషయము. అయితే దాన్ని వికాసం ద్వారా, మనో వికాసం ద్వారా విశాలం చేసుకోవడం అన్నది అది మానవ లక్షణం. అది దానిని మనకు తెలియచేయడానికి అమ్మ శ్రీ శారదాదేవి వచ్చారు. ఆమె అంటారు, అంటే విశాలం అంటే ఎంత దూరం విశాలం చేసుకోవాలి? నా కుటుంబాన్ని దాటి, గ్రామాన్ని దాటి, కులం దాటి, మతం దాటి. ఆమె అంటారు, మొత్తం జగత్తంతా కూడా నా కుటుంబమే అన్న భావన రావాలి. ఈ జగత్తులో, ఈ ప్రపంచంలో ఎవ్వరూ పరాయి వారు కాదు. కేవలం మన మనోమాలిన్యం వల్ల అందరినీ మనం వేరుగా చూస్తున్నాము. ఈ ప్రపంచం అంతా ఒక్కటే. దానిని నీ సొంతం చేసుకోవడానికి నువ్వు నేర్చుకో అని చెప్పేసి అంటారు. ఈ నేర్చుకోవడమే అన్నది మన సాధన అన్నమాట. అలాగే రామకృష్ణ పరమహంస వారు అంటారు, కేవలం తన కుటుంబాన్ని ప్రేమించడం అది మాయ, అందరినీ ప్రేమించగలగడం అది దయ అని చెప్పేసి అంటారు. అంటే భగవంతుని పైన ఇటువంటి విశ్వాసం ఉంటే మన జీవితంలో ఎన్ని దుఃఖాలు వచ్చినప్పటికీ మనం దాన్ని తట్టుకోగలుగుతాం.